మన ప్రైమరీ స్కూల్, అప్పర్ ప్రైమరీ స్కూల్కి వచ్చాను. ఇంతకుముందు ఇక్కడికి వచ్చాము, ఇక్కడ మొక్కలు నాటాము. ముఖ్యంగా ఇక్కడ రావటం వల్ల ఏంటంటే విద్యార్థులు యాక్టివ్గా ఉంటారు. వాళ్ళు అట్లా యాక్టివ్గా ఉండడానికి కారణం ఉప్పలయ్య గారు అని మన హెడ్ మాస్టర్ గారు. చాలా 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 మంది ఫ్యాకల్టీ వాళ్ళని, చాలా మంది హెడ్ మాస్టర్ వీళ్ళందరినీ చూశాను. కానీ ఉప్పలయ్య సార్ ఎక్కడుంటే అక్కడ పచ్చదనం, పరిసరాల శుభ్రత, ఆరోగ్యము, ఫ్యాకల్టీలో చాలా మార్పులు, మంచి స్కోరింగ్ చేసి నేను ఆ రోజు పేరెంట్స్ స్కూల్లో టీచర్స్ పేరెంట్స్ స్కూల్ కూడా ఆ ప్రోగ్రాంలో కూడా ఉన్నాను. వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ పుట్టేటట్టుగా ఉప్పలయ్య గారు ఎంత అంటే అసలు ఉప్పలయ్య గారి గురించి చెప్పాలంటే ఒక టీచర్ ఎలా ఉండాలా, ఒక అధ్యాపకుడు, ఒక స్కూల్ ప్రిన్సిపాల్, హెడ్ మాస్టర్ ఎలా ఉండాలని ఆయన చూస్తే అంటే ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, కానీ చాలా చూసిన వాళ్ళలో ఇతను చెప్పుకోదాకా మొదటి స్థానంలో ఉంటారు. ఆయన మనసా వాచ నిజంగా స్కూల్ డెవలప్మెంట్ ఆలోచిస్తారండి. ఇక్కడ మొక్కలు ఇవన్నీ పెరగటానికి కూడా సారే ఆద్యులు. అసలు మమ్మల్ని స్వయంగా ఆహ్వానించి స్కూల్ గ్రౌండ్లో కూడా మొక్కలు నాటించారు. అవి ఇప్పుడు ఎంతో బాగున్నాయి చూస్తే, మేము పెంచిన మొక్కలు కదా అన్న. ఆయనకు ఈ కోరిక ఎట్లుంటుందో తెలుసా, నేను పెంచిన మొక్కలు నేను ఎలా అన్నా, నేను పెంచిన మా పిల్లలు చదువులలో మంచి పేరు రావాలా, మా స్కూల్కి మంచి పేరు రావాలా, మా వరంగల్ జిల్లాకే మంచి పేరు రావాలని మంచి ఆతృత ఆరాటం ఉన్న వ్యక్తి. అది అమలుపరిచి మరీ చూపెడతారు. అందుకే మేము పదే పదే ఇక్కడికి వస్తుంటాము. వీళ్ళ గురించి మేము నలుగురికి చెప్పుకుంటాము. ఈరోజు అంటే జూన్ జూలై మొక్కలు నాటే కార్యక్రమం ప్రభుత్వం అంతా బాధ్యతగా తీసుకొని, అదే బాధ్యతగా మేము రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా అంటే మా దాంట్లో రకరకాల వ్యక్తులు అంటే యూత్ వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మా దగ్గరకు వచ్చిన ఇప్పుడు అసిస్టెంట్ ప్రొఫెసర్ రిజిస్ట్రార్ అశోక్ గారు కేయు, తర్వాత ఉపేందర్ రెడ్డి గారు తను retired engineer as well as Prerana ఫౌండేషన్కి తను ఆజులు. ఉప్పలయ్య గారి స్ఫూర్తి, ఆయన కీర స్ఫూర్తి, ఈయన ఆయన స్ఫూర్తి తెలియదు కానీ చాలా బాగా చేస్తుంటారు. మీ భాస్కర్ అని యోగా మాస్టరు, మంచి యువకుడైనా కూడా మన సామాజిక బాధ్యత వహించి సామాజిక కార్యక్రమాల్లో బాగా పాల్గొంటారు. మేమందరం అంటే ప్రకృతి ప్రేమికులం. అంతా ఆరోగ్యంగా ప్రకృతి అంతా పచ్చదనంగా ఉంటే మిగతా వాళ్ళు కూడా పచ్చదనంగా ఉంటారు, మనుషులు పచ్చదనంగా ఉంటే, మనసులు పచ్చదనంగా ఉంటే డెవలప్మెంట్స్ మంచిగా ఉంటాయి. ఇదంతా నేను ఈ స్కూల్లో ఎక్కువ చూశాను కాబట్టి నాకు చాలా ఇష్టం ఇక్కడికి రావటము. ఇక్కడ పిల్లలతోటి మంచి అనుబంధం, పిల్లలు కూడా చాలా ప్రేమగా ఉంటారు. నన్ను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నాకు కూడా వాళ్ళతో కొంచెం ఆడి పాడాలని అనిపిస్తుంది. ఇంతకుముందు ఎప్పుడు వచ్చినా అలాగే చేసేదాన్ని. తర్వాత మేమేంటంటే ఇప్పుడు మన ప్రేరణ ఫౌండేషన్ ద్వారా కానీ, తర్వాత వాకర్స్ ఇంటర్నేషనల్ అంటే మేమంతా సామాజిక ప్రేమికులం అన్నట్టు, సమాజానికి సంస్కరించాలనే దాంట్లో మేము ప్లాస్టిక్ నిషేధం అనేది మాది. అంటే పర్యావరణ కాలుష్యంలో ప్లాస్టిక్ నిషేధం చాలా తప్పనిసరి చేయాల్సిన ప్రోగ్రాం కాబట్టి బట్ట సంచులు కుట్టించి వాలంటీర్లు అందరికీ, పేదలకు, సాదలకు, చిన్న చిల్లర వ్యాపారస్తులకు, చిరు వ్యాపారస్తులకి, తర్వాత పల్లెటూర్లల్లో బట్ట సంచులు పంచి ప్లాస్టిక్ నిషేధం చేయాలనేది పెద్ద దాన్ని ఉద్యమంగా కూడా చేపట్టాము. తర్వాత మేము కూడా త్వరలో అందరం సైకిల్ కొనబోతున్నాము. ఎందుకంటే పర్యావరణ అంటే వాయు కాలుష్యం విషయంలో కూడా నాకు చాలా ఉంది. దానికోసం మా ప్రయత్నం, చిరు ప్రయత్నం చేసి అందరం సైకిల్ కొని, అంటే మీ రిటైర్డ్ ఎంప్లాయీస్, ఈ ఉద్యమంలో ఎక్కువ రిటైర్డ్ ఎంప్లాయీస్ పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ మరీ మరీ మరొకసారి స్వాగతం, సుస్వాగతం. ఎందుకంటే రిటైర్డ్ అవ్వటం అంటే 60 ఏళ్ళు దాటి ఉండటం అంటే 60 ఏళ్ళ దాకా సమాజం మనల్ని బతకనిచ్చి ఇంత ఆరోగ్యంగా ఇంత మంచిగా సమాజాన్ని సంస్కరించమని ముందుకు రాగలిగే అవకాశం సమాజం ఇచ్చినప్పుడు పే బ్యాక్ టు సొసైటీ అని మనం ఒక మన బాధ్యత. ముఖ్యంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎక్కడున్నా ఎలా ఉన్నా మనకి ఎలాగో పెన్షన్స్ వస్తున్నాయి, అయినా మళ్ళా కుటుంబ బాధ్యతల నుంచి కొంచెం దూరమైనాం కాబట్టి సామాజిక బాధ్యత వహిస్తాం. మనం పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇలాంటి ఉప్పలయ్య సార్ లాంటి వాళ్ళకి కానీ మంచి సహకారం చేసినట్టయితే ఇంకా డెవలప్ అయింది. సామాజిక డెవలప్మెంట్ అనేది, అభివృద్ధి అనేది ప్రతి మనిషికి అవసరం. పరిసరాలు పచ్చదనం, వాయు కాలుష్యము, పర్యావరణ కాలుష్యం లేకుండా కృషి చేయడానికి మేము చాలా చాలా ప్రయత్నం చేస్తున్నాం. మా ప్రయత్నంలో మీరు అందరూ కూడా అంటే ముఖ్యంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ ఇళ్లలో కూర్చొని కొడుకులతోటి, కోడళ్ళతోటి, అల్లుళ్ళతోటి, బిడ్డలతోటి అనవసరంగా వాళ్ళతోటి డిస్కషన్స్ పెట్టుకునే కంటే బయటకు వచ్చి నలుగురిలో నాలుగు రకాల సేవాభావం చేయడం వల్ల సమాజానికి మనం పే బ్యాక్ టు సొసైటీ అనే కృతజ్ఞత తెలిపిన వాళ్ళం అయితే, సేవ చేసిన వాళ్ళు అయితే నలుగురు స్ఫూర్తిదాయకం ఉంటారు. నా పేరు భారతి, అసిస్టెంట్ రిటైర్డ్ కమిషనరు. తర్వాత ఇప్పుడు వాకర్స్ ఇంటర్నేషనల్ దానికి 303కి గవర్నర్గా వహిస్తున్నాను. నాకు సామాజిక కార్యక్రమాలు అంటే చాలా చాలా ఇష్టం. ఎవరు పిలిచినా ఎక్కడికైనా ఏ టైంలో అయినా వెళ్తుంటాను. Thank you, thank you to all. వామ్మో.